ప్రపంచ మేధవి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని సూర్యాపేట జిల్లా రియల్ ఎస్టేట్ వ్యాపార అసోసియేషన్ అధ్యక్షులు పతంగి వీరస్వామి గౌడ్ అన్నారు శుక్రవారం జిల్లా కేంద్రంలో అంబేద్కర్ వర్ధంతిని పురస్కరించుకొని ఆయా విగ్రహానికి పురామలు వేసి ఘనంగా నివాళులర్పించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రపంచంలో ఎన్నో దేశాలు తిరిగిన అంబేద్కర్ అక్కడ స్థితిగతులను పరిశీలించి దేశానికి కావాల్సిన భారత రాజ్యాంగాన్ని అందించారని కొనియాడారు వీధి దీపాల వెలుగులో చదువుకున్న అంబేద్కర్ ప్రపంచ మేధావిగా ఎదుగుదల గుర్తు చేశారు ప్రపంచంలోని అన్ని దేశాలలో జ్ఞానానికి చిహ్నంగా అంబేద్కర్ విగ్రహాలను ఏర్పాటు చేసి గౌరవిస్తున్నారని చెప్పారు విజయాపేట జిల్లా ప్రజలకు మీడియా మిత్రులకు పత్రికా విలేకరులకు ఆ యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలుస్తున్నారు విజయాపేట ఎక్కువ ఆందోళనలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క వర్గానికి సందర్భంగా వారికి జనంగా నివాళులడం జరిగింది మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అనే వ్యక్తి ప్రపంచంలో గర్వించేట మేధావి మరి ఆయన దేశాలన్నీ అధ్యయనం చేసి మన దేశానికి రాజ్యాంగాన్ని అధ్యయనం చేసి ఇవాళ చట్టాలు నడుస్తున్నాయంటే డాక్టర్ గారు అంబేద్కర్ గారి రాజ్యాంగం మన దేశానికి మన రాజ్యాంగం కూడా ఇవాళ చట్టాలు నడుచుకుంటే మరి ఆనాడు పేదరికంలో పుట్టి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఉన్నత చదువులు చదివి కరెంటే కరెంటు లేని రోజుల్లో మీరు దీపాలకి తద్దుకొని ఉన్నత స్థాయికి ఎదిగి అనేక దేశాల రాజ్యాంగం ఈ రాజ్యాంగ మహోళు వ్యక్తి మరి అలా అలాంటి గొప్ప వ్యక్తిని ప్రపంచాలు ప్రపంచ దేశాలు కూడా ఆయన యొక్క గొప్పతనాన్ని చాటు చెప్తున్నది మరి ఆయన యొక్క ఆచారాలను భావి భావితరాలకు తరాలకు అందరూ కూడా ఆయన యొక్క చరిత్రను పూర్తి స్థాయిలో కేంద్ర ప్రభుత్వాలు ప్రభుత్వాలు ఆయన యొక్క జీవిత చుట్టూ అందరికీ అసలు విధంగా ప్రపంచ దేశానికి తెలియజేయాలని కూడా తెలియజేస్తున్నాం మరి ఇప్పటివరకు వరకు కూడా అనేది చెప్తుంది అందరూ కూడా మరి బరువు బలహీన వర్గాలతో చట్టాలని మనకు ఏ విధంగా మనం చదువుకుంటూ విజ్ఞాన వర్షలో రాక విజయ్ తెలియజేశారు మరి వారు యొక్క చట్టాల వల్ల ఇంకా మనం ఇంకా చాలా ఎదగాలి ప్రపంచ దేశాల స్థాయిలో ఈ ప్రతి ఒక్కరు కూడా ఆయన యొక్క బాటలో చూపాలి ఆయనకు స్థాయితో ఆటలు కూడా నెరవేర్చలేదు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అగ్ర అగ్రవర్గ కురాలే పెద్దందరుగా తెలబా అవుతున్నారు మరి బడుగు బలహీన వర్గాలు కూడా ఉన్నత స్థాయికి ఎదగట్లేదు బీసీలు ఉన్నత స్థాయికి రాజకీయంలో కానీ చదువులో కానీ అన్నింటి కూడా బీసీలు కూడా ఎదగాలి రానున్న పరిస్థితుల్లో ప్రపంచ స్థాయిలో కూడా

अंबेडकर जो अंबेडकर तुंहिंजो आयो